దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఇరవైవ అధ్యాయము మూడవ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకున్నట్లయితే, దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. అద్భుతమైన మాట కదా అండి. దేని విషయంలో మీరు భయపడుతూ ఉన్నారో, దేని విషయంలో మీరు వణుకుతూ ఉన్నారో, దేని విషయంలో మీరు బెదరపడుతూ ఉన్నారో, జంకనీయకుడి మీ హృదయములని, మీ పక్షమున దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. మీ పక్షమున ఆయన యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఆయన యుద్ధము చేసి రక్షిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఇక్కడ మోషేతో నిర్గమకాండంలో మాట్లాడుతున్నటువంటి మాట పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. మోషే ప్రజలతో చెప్తున్నాడు, ఎందుకు మీరు భయపడుతున్నారు, ఎందుకు మీరు బెదురుతూ ఉన్నారు, వణుకుతూ ఉన్నారు, మీరు ఊరకనే ఉండండి, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు, అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలీలతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. దేవుని బిడ్డలారా, మోషే ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు, భయపడకండి, బెదరకండి, వణకకండి, మీ పక్షమున దేవుడు యుద్ధము చేస్తా ఉన్నాడు, ఊరకనే ఉండండి అని చెప్పి అంటున్నప్పుడు అని ఆయన మొరపెడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏంటి ప్రభు నువ్వు యుద్ధం చేస్తానంటున్నావు కదా, మరి ఏంటి నా పరిస్థితి అని. కానీ దేవుడు అంటూ ఉన్నాడు అక్కడ, మోషే నీవేళ నాకు మొరపెడుచున్నావయ్యా, నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు, నువ్వు సాగిపో, నేను యుద్ధం చేస్తా అంటున్నాను కదా, నువ్వు నడవవలసిన త్రోవను నువ్వు ఆపకు, నువ్వు సాగిపోతూనే ఉండు అని చెప్పి నీ చెయ్యి పైకెత్తి సముద్రము వైపు చేతులెత్తి ఆ కర్రని చాపు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉపవాస ప్రార్థన చేస్తున్న నీవు, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ చేతులు ఆయన వైపు ఎత్తు. నీ చేతులు ఎప్పుడైతే ఆయన వైపు ఎత్తి నువ్వు ప్రార్థన చేస్తావో, నువ్వు భయపడకుండా, నువ్వు వెనుకకు చూడకుండా ముందుకు సాగుతావో, నీ జీవితంలో దేవుడు విజయాన్ని ఇస్తాడు. అక్కడున్న ఇశ్రాయేలీలకి ఏ రీతిగానైతే మార్గం సరళము చేసి క్షేమకరమైన స్థితి నుంచి వారిని రక్షించాడో, ఆ రీతిగా నీ చేతులు పైకెత్తి నీ విషయమే కావచ్చు, నీ కుటుంబ విషయమే కావచ్చు, నీ సంఘ విషయమే కావచ్చు, నువ్వు ప్రార్థన చేయి.
దేవుడు నీకున్న సమస్యని రెండు పాయలుగా చేస్తూ ఉన్నాడు. రెండు పాయలుగా చేసి నిన్ను క్షేమంగా ముందుకు నడుపుతూ ఉన్నాడు. నాగటి మీద చేయి వేసిన వాడు ముందుకే వెళ్ళాలి కానీ వెనుకకు చూడద్దు. దేవుని బిడ్డలారా, దేవుని నమ్ముకున్న నీవు నీ సమస్యలను బట్టి నువ్వు వెనుకడుగు వేస్తున్నావా? దేవుని నమ్ముకున్న నీవు నీకు వచ్చినటువంటి స్థితిని బట్టి నువ్వు వెనుకడుగు వేస్తున్నావా? వేయకు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీ పక్షాన యుద్ధం చేస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. నువ్వు ఊరికనే ఉండు, దేని విషయంలో కూడా ఏమి మాట్లాడకు. నువ్వు మౌనముగా ఉండి నువ్వు ముందుకు సాగుతూనే ఉండు. నీ భక్తి జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో దేవుడే ప్రతిదానికి ఒక సమయమున కార్యము జరిగిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, దేవునికి, దేవుని వాక్యానికి మొదటి స్థానము నువ్వు ఇచ్చినట్లయితే దేవుని బిడ్డలారా నీ జీవితంలో విజయం నువ్వు చూస్తావు. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. అవును దేవుని బిడ్డలారా, నీకు అర్థం కాదు, ఎవడు తరమకుండానే దుష్టుడు ఏ రీతిగా పారిపోయాడంటే నీ పక్షమున నీ దేవుడు యుద్ధం చేసి ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండాలి, నువ్వు భయపడద్దు, నువ్వు వణకద్దు, నువ్వు బెదరద్దు, నువ్వు పిరికి వాడి వల్ల పిరికి దాని వల్ల ఉండకూడదు. నీ సమస్యను చూసి నువ్వు భయపడకు, ఊరికనే ఉండి దేవుడు ఉన్నాడు, యెహోవా ఈరే అని నువ్వు ముందుకు సాగినట్లయితే నీ జీవితంలో దేవుని గొప్ప కార్యం నువ్వు చూస్తావు, గొప్ప ఆనందాన్ని చూస్తావు, గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు, గొప్ప మేలును చూస్తావు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనములో, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎంత గొప్పని మాట దేవుని బిడ్డలారా. ఈరోజు ఇశ్రాయేలు గురించి, మోషే గురించి నీతో దేవుడు మాట్లాడి ఉన్నాడు. నీవు ఆయన మాటలు వింటున్నావు కదా, నీ మనసును ఆయన పైన పెట్టు, ఆయన పైన నువ్వు ఆనుకో, పూర్ణ శాంతి గలవాడిగా నిన్ను దేవుడు కాపాడుతాడు. దేవుని బిడ్డలారా, అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన పైన నువ్వు ఆనుకున్నట్లయితే దేవుడు నీకు పూర్ణ శాంతినిస్తాడు. ఏ భయము నీకు ఉండదు, ఏ బెదురు నీకు ఉండదు, ఎవరి మాటలు కూడా నువ్వు వినాల్సిన అవసరము లేదు. దేవుని బిడ్డలారా, దేవుడే నీకు పూర్ణ శాంతిని అనుగ్రహించి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతాడు. అంతేకాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించుదును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేయుదును. ఎంత గొప్ప చక్కని మాట. నువ్వు దేవుని మీద ఆనుకొని దేవుని మాటను విని నువ్వు సాగినప్పుడు, నువ్వు ముందుకు నడిచినప్పుడు, వెనుకడుగు వేయకుండా, వెనుక వైపు చూడకుండా నువ్వు ముందుకు నడుస్తూ నీ భక్తి జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో ఈ ఉపవాస ప్రార్థన నువ్వు ముందుకు సాగినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను విస్తరింపజేస్తున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆయన ఆశీర్వదించి విస్తరింపజేసి క్షేమకరమైన స్థితిని ఆయన నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి ఆయన కలగజేయునుగాక. ఆమేన్.